వృషభం వారు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో బయటికి వెళ్ళాలన్నా ప్రయాణం చేయాలన్నా భయాందోళనకు గురవుతున్నారు. ఏమీ భయపడకండి. మీరు ఇప్పుడు ఉండేటువంటి కండిషన్స్ పరంగా మీ గ్రహస్థితిలో మీకు కనుక ఎవరికైనా 4-8 కాంబినేషన్ ఉంటే అది యాక్సిడెంట్కి దారితీస్తుంది. కాబట్టి మీరు సింపుల్గా ఏం లేదు, నవగ్రహాల్లో కేతువు, రవి, గురుగ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు విష్ణువుని తలుచుకుంటూ ఇంటి నుంచి బయటికి వెళ్ళడం, విష్ణు సహస్రనామాలు తలుచుకుంటూ లేదా ఓం నమో నారాయణాయ అనుకొని బయటికి కనుక వెళ్ళినట్లయితే, ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థులు ఏదైతే శని, రాహు, గురు కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇది ప్రయాణాల మీద ఎఫెక్ట్ చూపించడము. కాబట్టి ఇంకోటి ఏంటంటే మనకి పర్టికులర్గా ఇప్పుడు రాబోయేటువంటి సమయంలో అంటే మనకి నవంబర్ 12 తర్వాత ఎయిర్ అంటే కాస్త ఈ విమానాల మీద వెళ్ళేటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండడం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ 6th month నుంచి అంటే 2026 6th month నుంచి మళ్ళీ ప్రయాణాల మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి నేను చెప్పినట్టుగా విష్ణువుని ఆరాధన చేసుకుంటూ వెళ్ళండి, టెన్షన్ ఏం పడకండి, ఆ మహావిష్ణువు మిమ్మల్ని కాపాడుతాడు.